ఇక్కడ గ్యాదర్ అయింది ఎందుకంటే బేసికలీ వీ వాంటెడ్ టు స్పీక్ అబౌట్ ద ఇన్సిడెంట్స్ దట్ హ్యాపెన్ ఇన్ రాయచోటి టౌన్ రాయచోటి టౌన్లో ఐదో తారీఖు అయిన ఇన్సిడెంట్ దాని సబ్సిక్వెంట్గా నెక్స్ట్ డే కూడా ఒక ప్రొటెస్ట్ అవడం జరిగింది మెయిన్ రూట్ కాజ్ ఎక్కడ ఉందంటే ఐదో తారీఖు జరిగిన ఈవినింగ్ సుమారు ఏడు ఎనిమిదిన్నర మధ్యలో జరిగిన ఇన్సిడెంట్ వల్ల సబ్సిక్వెంట్ ప్రొటెస్ట్ కూడా అవడం జరిగింది ఇన్సిడెంట్ ఏంటంటే ఈవినింగ్ ఏడింటికి మన రాయచోట్ టౌన్లో గ్రామోత్సవం పూజ అనేది రెండు వందల మంది అయ్యప్ప స్వామి భక్తులు కండక్ట్ చేసుకుని తానా జంక్షన్ వైపు వచ్చినప్పుడు అక్కడ మసీద్ దగ్గర కొంతమంది గట్టిగా స్లోగన్స్ ఇవ్వడం మీద అబ్జెక్షన్ తెలపడం జరిగింది బోత్ సైడ్స్ కంటెన్షన్స్ నిన్న ఒక పీస్ మీటింగ్ ద్వారా మేము విన్నాం సో దాని మీద ఒక పర్టికులర్ అవగాహనకి రావడం జరిగింది అది మీకు ఇప్పుడు ప్రజెంట్ చేస్తాం మెయిన్లీ ఏంటంటే వాట్ వీ వాంట్ సేస్ రిగార్డింగ్ దిస్ పర్టికులర్ ఇన్సిడెంట్ చాలా వీడియోస్ అనేవి సర్క్యులేషన్లోకి వచ్చినాయి ముఖ్యంగా కొంతమంది భక్తుల మీద దాడి చేశారని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది అదేవిధంగా భక్తులు వెళ్తున్న బస్సును మొత్తం పగలగొట్టారు అని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది అండ్ ఆ ఇన్సిడెంట్ పేరు చెప్పి కొన్ని అదర్ ఇన్సిడెంట్స్ ఈ పాతగా ఎప్పుడో జరిగిన వేరే కంట్రీలో వేరే చోట జరిగిన బస్సు మీద దాడి కూడా దాంట్లో కలిపేసి ఇంటర్నెట్లో సర్క్యులేట్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఏంటంటే వి వాంట్ టు అపీల్ ఈ సందర్భంగా అందరికీ కూడా ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఐదో తారీఖున దాని మీద మేము సమగ్రమైన విచారణ అయితే కంపల్సరీ చేస్తాము అంతేకాకుండా ఆ వీడియోస్ ఏ అయితే సర్కులేట్ అవుతున్నాయో మా దగ్గర అంటూ కొన్ని వీడియోస్ ఉన్నాయి వీఆర్ వెరిఫైయింగ్ హూ ఆర్ ది పర్టిక్యులర్ పర్సన్స్ ఇన్ చీకట్లో తీసిన వీడియోస్ కాబట్టి అవి అక్కడ వెలుతురు తక్కువగా ఉంటాము ఈవినింగ్ టైం కాబట్టి సెట్ క్లారిటీ క్లారిటీస్ మిస్సింగ్ దానికోసం మేము లోకల్ ఎంక్వైరీస్ అయ్యి చేస్తున్నాం బట్ హండ్రెడ్ పర్సెంట్ విల్ టేక్ వెరీ స్ట్రింజెంట్ యాక్షన్ ఆన్ హూ ఎవర్ కాజ్ ద ఇన్సిడెంట్ దట్ ఈస్ ఫస్ట్ థింగ్ ఐ వాంట సెకండ్ థింగ్ ఏంటంటే ఈ ఇన్సిడెంట్ పేరు చెప్పి రాజకీయ మైలేజ్ కోసం కానివ్వండి వేరే ఏదైనా రీజన్స్తో కానివ్వండి మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కొంతమంది ఫేస్బుక్లోనూ ట్విట్టర్ అండ్ అదర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అది సర్క్యులేట్ చేయడం జరుగుతుంది విత్ వెరీ ఇన్ఫ్లేమబుల్ కామెంట్స్ ఈ విధంగా ఎవరు చేస్తున్నారన్నది మేము ఐడెంటిఫై చేసాం వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది విల్ డెఫినెట్లీ ట్రేస్ దెమ్ అవుట్ ఇంటర్నెట్ ఏది కూడా ఎనానిమిటీ అన్నది ఇవ్వదు ఈ రోజున పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఇంటర్నెట్లో ఎవరైనా తప్పుడు కామెంట్స్ పెట్టినా ఏ వర్గాన్ని కానీ ఏ మతాన్ని కానీ కించపరిచేటట్టు పెట్టినా ఏ మనిషిని కానీ ఇండివిజువల్ లెవెల్లో కూడా కించపరిచేదట్టు పెట్టినా వందకి వంద శాతం వెరీ స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే వీ డోంట్ నీడ్ టు కోర్స్ ఎనీ వన్ ఆర్ గో టు ఎనీ వన్స్ హౌస్ ఆర్ గెట్ దమ్ అవుట్ అంతా అవసరం లేదు మేము ప్రాపర్ పేపర్ వర్క్ చేసి ప్రాపర్గా కేస్ బిల్డప్ చేస్తే దే విల్ ఫేస్ ద లా అండ్ ఇట్ విల్ బి వెరీ టఫ్ ఫర్ దర్ కాబట్టి దిస్ మెసేజ్ ఐ వాంట్ టు డెలివర్ ఈ సందర్భంగా అండ్ కమింగ్ టు ద ఇన్సిడెంట్ అయ్యప్ప స్వాములు ఏదైతే ఇట్లా వెళ్తున్నప్పుడు కొంతమంది వచ్చి అబ్జెక్షన్ చెప్పారు అప్పుడు పోలీస్ వాళ్ళు ఇమీడియట్గా అక్కడ మా వాళ్ళు ఆల్రెడీ ప్రాపర్ బందోబస్తు వేయటం జరిగింది అండ్ బోత్ సైజ్ ఎల్డర్తో కూడా మాట్లాడటం జరిగింది ద ప్రాబ్లమ్ హియర్ ఈజ్ ఎల్డర్స్ నాట్ ఇన్వాల్వ్ ఇన్ దిస్ ఇన్సిడెంట్ ఫ్రమ్ ఈదర్ సైడ్ బోత్ అయ్యప్ప స్వామి భక్తుల వైపు కానివ్వండి అదేవిధంగా ముస్లిమ్స్ వైపు కానివ్వండి ఎల్డర్స్ ఎవరు రోడ్డు మీదకి వచ్చి అబ్జెక్ట్ చెప్పింది లేదు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కొంతమంది ఆకతాయిల వల్ల అత్యుత్సాహంగా ఏదో ఒక ఇష్యూ క్రియేట్ చేయడం వల్ల మీడియాలో నిలవాలను మైలేజ్ రావాలనో చేసే వ్యక్తుల వల్ల ఈ ప్రాబ్లం అనేది వస్తుంది సో ఇక్కడ ముగ్గురు నలుగురు వ్యక్తులు వచ్చి అబ్జెక్ట్ చేయడం వల్ల ఇష్యూ ఏదైతే స్టార్ట్ అయిందో సబ్సిక్వెంట్గా అయ్యప్ప స్వామి భక్తుల్ని పంపించేసాం అక్కడ నుండి పాటు వెనకాల మిగిలిన కొద్దిమంది ఎలాంగ్ విత్ దట్ రెగ్యులర్గా ఈ దాని నుండి ప్రతి సంవత్సరం వందలాది మంది అయ్యప్ప స్వామి భక్తులు పీస్ఫుల్గా వారి బస్సెస్లో కానివ్వండి మినీ వ్యాన్స్లో కానివ్వండి ఈవెన్ ఫ్రమ్ నంద్యాల నంద్యాలన్నీ టచ్ చేసుకుంటూ అది నేషనల్ హైవే దాని గుండా ప్రతి సంవత్సరం వందలాది మంది భక్తులు వెళ్తూ ఉంటారు అదేవిధంగా ఒక మినీ వ్యాన్ ఒలరో సమ్మ టెంపో కూడా ఒకటి ఉంది దాంట్లో వెళ్ళటం జరిగింది వెళ్ళే క్రమంలో అక్కడ మీ మా దగ్గర ఉన్న వీడియోస్ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఎవరైతే మెయిన్ స్ట్రీమ్ అంటే మసీద్ నుండి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారో దే ఆర్ వెరీ వెల్ వేర్ ఆఫ్ ది ఫ్యాక్ట్ దట్ ఈ విధంగా చేయడం వల్ల ఫ్లేర్ అప్ అవుతుంది అన్నది ఏంటో కొంతమంది పాపం బస్సుకు దారి క్లియర్ చేయడానికి కూడా చాలా ట్రై చేశారు మాకు హెల్ప్ చేశారు వాస్తవం అనేది ఒప్పుకోవాలి బట్ కొంతమంది ఆగతాయిలు ఎవరైతే బిలో ట్వంటీ ఇయర్స్ ఏజ్ సుమారు ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు బస్సు మీద చేతులతో ఇలా కొట్టడం కానివ్వండి ఒక అర్థం పగిలింది అది సో దట్ ఈస్ ద ఇన్సిడెంట్ దాని రిలేటెడ్ ఆ తర్వాత ఇమీడియట్లీ ఆ క్రౌడ్ని కంట్రోల్ చేస్తూ ఆ వెహికల్ కూడా అక్కడ నుండి పంపించేయడం జరిగింది యాక్చువల్లీ దెర్ ఈజ్ నో క్లాష్ యాజ్ సచ్ బిట్వీన్ హిందూస్ అండ్ ముస్లిమ్స్ ఎట్ దట్ పర్టిక్యులర్ ఇన్సిడెంట్ ఈస్ కన్సర్న్ వాళ్ళు వెళ్ళిన దానికి వెళ్ళే క్రమంలో వాళ్ళు అక్కడ మసీదు ఎదురుగా ఆగి స్లోగన్స్ షౌట్ చేశారన్న దాని మీద ఒక వర్గం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత క్రౌడ్ గ్యాదర్ అయ్యి అబ్జెక్షన్ చెప్పడం వల్ల ట్రాఫిక్ జామ్ అయింది ఆ దారిలో చాలామంది అయ్యప్ప స్వామి భక్తులు వెళ్తూ ఉంటారు కాబట్టి అట్లా వెళ్ళే క్రమంలో ఒకానొక వెహికల్ ఆ ట్రాఫిక్ జామ్ అవ్వటం వల్ల ఈ ఉద్రిక్తతలని ఏదైతే అక్కడ ఉద్రిక్త పరిస్థితి ఏర్పడ్డదో దాన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది ఆకతాయి వ్యక్తులు ఒక అద్దం పగలగొట్టడం జరిగింది అది యాక్చువల్గా అయిన ఇన్సిడెంట్ సో ఐ వాంట్ టు గివ్ వెరీ గుడ్ క్లారిటీ ఆన్ దిస్ పర్టికులర్ ఇన్సిడెంట్ హిందువులు ముస్లింలు ఇక్కడ కొట్టుకోలేదు ఒక వర్గం వెళ్ళిన తర్వాత ఒక వర్గం అబ్జెక్షన్ చెప్పడం స్టార్ట్ చేసింది దానివల్ల సబ్సిక్వెంట్గా ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా ముస్లిమ్స్ కూడా అక్కడ గ్యాదర్ అయ్యారు దాన్ని ఆ తర్వాత స్లోగా విత్ ఇన్ అన్ అవర్ వి బాట్ సిచ్యువేషన్ అండర్ కంట్రోల్ ఫోర్స్ అది డిప్లాయ్ చేసాం డ్రోన్స్ డిప్లాయ్ చేసాం ప్రాపర్గా ఆ సిచ్యువేషన్ అండర్ కంట్రోల్లోకి తీసుకొచ్చాం సబ్సిక్వెంట్గా ఇది ఏదైతే ఇన్సిడెంట్ అయిందో నిన్న ఒక పీస్ కమిటీ మీటింగ్ అంటూ పెట్టి బోత్ సైడ్స్ ఎల్డర్స్ని పిలిచి ఇదే విషయం మీద మేము మాట్లాడటం జరిగింది ఈ విషయం మీద బోత్ సైడ్స్ ఎల్డర్స్ హ్యావ్ అగ్రీడ్ టు మెయింటైన్ ఏ పీస్ఫుల్ సిచ్యువేషన్ ఇన్ రాయచోటి ఎందుకంటే రాయలసీమలో మనకి ఒక మంచి సహృద్భావమైన వాతావరణం ఉంది అన్ని కమ్యూనిటీస్ మధ్యలో కూడా ఇక్కడ ఎక్కడా కూడా మీరు గమనిస్తే కడపలో తొలి గడపకి వెళ్ళి మనం తర్వాత అమీన్ పేరు దర్గాకు కూడా వెళ్తాం ఎన్నో గుళ్ళులో ఈవెన్ తిరుపతికి చాలామంది ముస్లిమ్స్ వస్తూ ఉంటారు అదేవిధంగా దర్గాలకు ఎంతో మంది హిందూస్ కూడా వెళ్తుంటారు చాలామందికి ఇక్కడ ప్రగాఢమైన నమ్మకాలు ఉంటాయి అండ్ అందరూ కూడా కలిసిమెలిసే ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారు రాయచోటి పట్టణంలో ఎక్కడ కూడా కమ్యూనల్ అట్మాస్ఫియర్ ఏదైతే ఒకళ్ళనొక్కళ్ళు పాడు చేసుకుందాం లేకపోతే గొడవ పడదాం అని ఉత్సాహపడి చేసే అట్మాస్ఫియర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ లేదు దాని రిలేటెడ్ సేమ్ థింగ్ వాజ్ అగ్రీడ్ వాట్ ఎవర్ ఐఎమ్ టెలింగ్ రైట్ నౌ ఇట్ ఈస్ అగ్రీడ్ బై ద కమ్యూనిటీ ఎల్డర్స్ ఆల్సో అండ్ కమ్యూనిటీ ఎల్డర్స్ బోత్ సైడ్స్ హిందూ అండ్ ముస్లిం వర్గాలు రెండు వైపులా కూడా ఎల్డర్స్ ఒప్పుకున్నది ఏంటంటే వీ విల్ మెయింటైన్ పీస్ రాయచోటి పట్టణంలో ఫర్దర్గా ఎలాంటి గొడవలు లేకుండా అవ్వాలన్నదే మా కోరిక కాబట్టి మాకు ఏమేమైతే అబ్జెక్షన్స్ ఉన్నాయో చెప్తున్నామంటూ వాళ్ళు కొన్ని వాళ్ళకి ఎక్కడైతే బాధ కలిగించిందో ఎక్కడైతే ఏరియాస్ ఆఫ్ కన్సర్న్ ఉన్నాయో వాళ్ళు చెప్పడం జరిగింది అవన్నీ నేను అదేవిధంగా నిన్న ఆ సమావేశం ఏదైతే పీస్ మీటింగ్ అయిందో మన మినిస్టర్ గారు రాంప్రసాద్ గారి గారి అధ్యక్షతనైంది కలెక్టరేట్లో జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు నేను అక్కడే ఉన్నాను మా సిబ్బంది కూడా అందరూ కూడా అక్కడ కూర్చోబెట్టడం జరిగింది వాళ్ళ అబ్జెక్షన్స్ ఏంటన్నాయి తెలుసుకున్నాం అదేవిధంగా మేము కూడా వాళ్ళకి కొన్ని సూచనలు చేయడం జరిగింది ఏదైనా పీస్ కమిటీ మీటింగ్ అంటే ఒక్కరోజులో ఇది లాంగ్ లాస్టింగ్ డెసిషన్ ఒకటి తీసుకుని ఒక పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపెట్టాలన్నది మా ముఖ్యమైన ఉద్దేశం దీనికి క్విక్ ఫిక్స్ చేసు లేకపోతే ఈరోజు ఒక్కరోజు దానికి చిన్న బ్యాండెడ్ లాంటిది వేసేసి పంపించేస్తే రేపు పొద్దున్న ఫ్యూచర్ జనరేషన్స్కి అండ్ సమయం గడిచే కొద్దీ ఇటువంటి ఇష్యూస్ అన్నాయి ఈరోజు బాగానే ఉంటాయి రేపు పొద్దున్న రోజున వేరే ఉద్రిక్తత ఏదైనా వచ్చినప్పుడు అది పెద్దగా అవటానికి ఛాన్స్ ఉంది కాబట్టి దీనికి ఒక లాస్టింగ్ పీస్ అనేది ఉండేదానికి ఇటువంటి మిస్కమ్యూనికేషన్ బిట్వీన్ టూ కమ్యూనిటీస్ ఏది ఉన్నాయి ఎందుకంటే ఎవరు కూడా అవతలల్లో గుడిని కానీ అవతల దేవుని కానీ కెంచపూరుద్దాం అన్న ఉద్దేశంతో ఎవరు కమ్యూనిటీ వాళ్ళు ఉండరు బట్ ఇట్ ఈస్ ట్రూ అండ్ వీ షుడ్ యాక్సెప్ట్ దట్ ఆకతాయిలు ఇరువైపులా ఉంటారు ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎక్కడ పెద్ద అవుతాయంటే ఈ ఆకతాయిలు ఈ మాప్ ఉంది కదా అన్న స్ట్రెంత్ మీద వాళ్ళు అందరూ వచ్చి మమ్మీ ఏం చేసినా ఎవరికి తెలియదు ఇంతమందిలో అనుకోవడం జరుగుతుంది బట్ ఈసారి నుండి అలా చేయము ఇక్కడ లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేసుకుంటున్నాం అదేవిధంగా ముఖ్యంగా డ్రోన్స్ మూడు డ్రోన్స్ రిప్లై చేయడం జరిగింది ఆ డ్రోన్స్లో ఫుటేజ్ కూడా చూస్తున్నాము అండ్ ఫుటేజ్ ఆధారంగా వన్ బై వన్ వీఆర్ ఐడెంటిఫైయింగ్ నిన్న మేము వాట్సాప్ మెసేజ్లో కూడా చాలా క్లియర్గా చెప్పాం వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మెంబర్స్ ఐఎమ్ స్టికింగ్ టు దట్ వర్డ్ వీ హ్యావ్ ఐడెంటిఫైడ్ హు ఆల్ హ్యావ్ బీన్ దేర్ ఆ కాంగ్రేజుషన్లో వాళ్ళల్లో ఎవరు సమస్యాత్మకంగా బిహేవ్ చేశారన్నది ఫర్దర్గా వాళ్ళని ఫిల్టర్ అవుట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వీఆర్ ఇన్ వే వార్నింగ్ ఆల్ ద కన్సర్న్ పర్సన్స్ ఆల్సో ఎక్కడా కూడా మాపులో ఉన్నానో అన్న ఎనానిమిటీ మీద వెళ్ళదు అండ్ అందరికీ కూడా ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నాం ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళకి కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఎలా ఉన్నాయో ఆర్ ఆల్సో డ్యూటీస్ ఆన్ దేర్ పార్ట్ అండ్ ఇట్ ఈస్ దేర్ డ్యూటీ టు మెయింటైన్ కమ్యూనల్ పీస్ అండ్ హార్మోనీ విత్ ఇన్ ద సొసైటీ ఎక్కడా కూడా ఎవరికి పేటెంట్ రైట్స్ ఏమీ ఉండవు దేని మీద ఈ మార్గం నేను ఉపయోగించుకోవాలి లేదంటే ఈ పాయింట్లో నేనే ప్రార్థన చేసుకోవాలి ఇలాంటివి ఉండవు అందరూ కూడా దాన్ని గమనించి సహృద్భావంతో వెళ్ళడానికి చూడాలి తప్పితే గొడవలు ఎవరూ పెట్టుకోకూడదు ఇట్ ఈస్ ఏ వెల్కమింగ్ ఫ్యాక్ట్ దట్ నిన్న ముస్లిం కమ్యూనిటీ ఎల్డర్స్తో కూడా మాట్లాడినప్పుడు కొన్ని విషయాల మీద మాకు అబ్జెక్షన్ తప్పితే మేము ఇక్కడ వీరభద్ర స్వామికి సంబంధించిన ఏదైతే ఊరేగింపు ఉంటుందో దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం సార్ మేము పలానా గుళ్ళుకి వెళ్తాం మేము ఇలాంటి అవుతున్నప్పుడు దాంట్లో అన్నదానాల్లో కానీ ఇది పార్టిసిపేట్ చేస్తాము అటువంటి ఉద్దేశాలు కానీ చెడు చేయాలి అనే ఉద్దేశం మళ్ళీ ఎవరికి కూడా ఉండదు అదేవిధంగా వాళ్ళ వైపు కూడా కొంతమంది ఈ విధంగా తప్పు చేశారని వాళ్ళు అదేవిధంగా వీళ్ళకు కూడా ఇదే విధమైన ఒపీనియన్ ఏదైతే ఉందో వాళ్ళు వెళ్ళబురచడం జరిగింది సో బేసికల్ ఐ వాంట్ టు కన్క్లూడ్ విత్ ద ఫ్యాక్ట్ దట్ దెర్ ఈజ్ నో క్లాష్ బిట్వీన్ హిందూస్ అండ్ ముస్లిమ్స్ ఇన్ అన్నమయ్య డిస్ట్రిక్ట్ ఇఫ్ ఎనీ వన్ ఈజ్ సర్కులేటింగ్ సచ్ కైండ్ ఆఫ్ ఫ్యాక్ట్స్ ఎవరైనా సరే హిందువులకి ముస్లింలకి మధ్య గొడవలు అవుతున్నాయి అనే ఫ్యాక్ట్ కనుక వాళ్ళు కోర్ట్రే చేద్దామని ట్రై చేస్తే అది ఒక ఫ్యాక్ట్ లాగా వీ విల్ టేక్ వెరీ స్ట్రింజెంట్ యాక్షన్ ఎందుకంటే ఎక్కడైనా సరే ఒక ఇన్సిడెంట్స్ ఏదైనా చిన్న చిన్నవి అబ్జెక్షన్స్ లేవనెత్తడం అనేది అన్ని ఇన్సిడెంట్లలోనూ సహజం ఏదో చిన్న ఒక ఇన్సిడెంట్ అయింది కదా అని చెప్పి దాన్ని ఆసరాగా చేసుకుని రాజకీయంగా కానీ సామాజిక పరంగా కానీ ఉద్రిక్తతలు నెలకొల్పడానికి ట్రై చేస్తే ఇంటర్నెట్లో కానీ ఎక్కడైనా సరే ఎనానిమిటీ అనేది మీకు ఉండదు హండ్రెడ్ పర్సెంట్ విల్ టేక్ వెరీ స్ట్రింజెంట్ యాక్షన్ కాబట్టి దయచేసి అందరికీ మనవ చేసుకుంటుంది ఏంటంటే ఇటువంటి రాంగ్ థింగ్స్ ఫ్యాక్ట్స్గా మార్చి సర్కులేట్ చేయకండి అండ్ కమ్యూనిటీలో ఉద్రిక్తతలు పెంచకండి థ్యాంక్ యూ మనకి ఒకవైపు నుండి ఆ పక్కన నుండి వీడియో అనుకో ఆయన అడ్డం రావచ్చు మేము మొహం కనపడదు సో ఫస్ట్ మేము ఐడెంటిఫై చేసేదాన్ని దాని టైం పడుతుంది కదా దట్టు పగలనుకోండి దెర్ ఈజ్ అ ఛాన్స్ మొక్కవాలకి తెలియడానికి నైట్ ఒక డిస్టెన్స్ నుండి వీడియో తీసినప్పుడు దెర్ ఇట్ విల్ టేక్ టైమ్ ఫర్ టు ఐడెంటిఫై దోస్ పీపుల్ ఎవరైతే బస్సుల మీద చేతులతో కొట్టడం కానివ్వండి అక్కడ భయాందోళనలకు వెళ్ళే వాళ్ళని గురి చేయడానికి ట్రై చేసిన వాళ్ళు కానివ్వండి కొంతమంది వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు చిన్నపిల్లలు కొంతమంది ఏంటంటే ఆకతాయితనంగా చేసే ఇది ఎక్కువ ఉంటుంది పది మంది చేరేసరికి అది ఏదైనా మనం నార్మల్ టైంలో చేయలేని పని ఏదైనా ఒక మాప్లో దట్ ఈజ్ హౌ మాప్ సైకాలజీ వర్క్స్ చేస్తే ఏం కాదులే ఎంతమంది ఉన్నారో ఎలా అన్నది అనమాట బట్ దట్ ఈస్ నాట్ ద కేస్ డ్రోన్ ఫుటేజ్ ఉంది కాబట్టి వీల్ ఐడెంటిఫై దెమ్ ఇట్ మే హ్యాపెన్ స్లోలీ ఇట్ మే టేక్ వన్ ఆర్ టూ డేస్ బట్ వీల్ డెఫినెట్లీ ఐడెంటిఫై నత్థింగ్ లెటర్స్ నాట్ మిక్స్ ఎవ్రీథింగ్ రిగార్డింగ్ అ పర్టికులర్ ఇన్సిడెంట్ లెటర్ స్టిక్ టు ద ఇన్సిడెంట్ దట్ హ్యాపెండ్ ఆన్ ఫిఫ్త్ ప్రతిసారి అయిన ప్రతి ఇన్సిడెంట్ గంజాయి కారణం అవదు గంజాయి కారణం ఉండే ఇన్సిడెంట్స్ ఉంటాయి అది ఉన్నప్పుడు మేము ఒప్పుకుంటాం దానికి గంజాయి కారణం అని ప్రతి ఇన్సిడెంట్కి గంజాయి కారణం కాదు ఈ ఇన్సిడెంట్లో గంజాయి తాగి వచ్చి గొడవ చేసిందంటూ ఏమి లేదు ది ఈజ్ టూ త్రీ పీపుల్ అక్కడ సెంటర్ దగ్గరికి వచ్చినప్పుడు ఈ స్లోగన్స్ మీరు ఇంత గట్టిగా ఎందుకు అరుస్తున్నారని వాళ్ళు అబ్జెక్ట్ చేయడం జరిగింది ఇప్పుడు ఎవరో కూడా మతానికి ఒకళ్ళు పర్టికులర్ రిప్రజెంటేటివ్స్ ఎవరు ఉండరు ఎవరైనా వాళ్ళందరూ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కింద ఫీల్ అయ్యి ఈ విధమైన అబ్జెక్షన్స్ తెలియపరచడానికి వచ్చినప్పుడు లెటర్ సీ ఇట్ ఆజ్ ఏ ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ ఐ నాట్ లింక్ అప్ విత్ ఎవ్రీథింగ్ కన్సర్న్ మూడింతలు నాలుగింతలు కేసులు ఈ నాలుగు నెలలు బుక్ అవ్వవు రావడంలో అందరూ కూడా ఒకే రకమైన యాక్టివ్నెస్ పాటించకపోవచ్చు ఒక కానిస్టేబుల్కి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇంకో కానిస్టేబుల్కి రాకపోవచ్చు దాని అర్థం వాళ్ళు సహకరిస్తున్నారు అన్నది కాదు మీరు చూస్తే దాదాపు ఇరవై ముప్పై కేజీలు పట్టుకుని ఉండొచ్చు లాస్ట్ ప్రీవియస్ టెన్ మంత్స్ బట్ జూలై నుండి ఇప్పటికీ మేము నూట నలభై ఒక్క కేజీల పైన పట్టుకున్నాం ఆల్మోస్ట్ ఎయిటీ ప్లస్ మెంబర్స్ని అక్యూజ్గా చేర్చాం వాళ్ళల్లో అరవైకి పైగా మందిని మేము జైలుకి పంపించడం జరిగింది రిమాండ్కి అండ్ ఆల్సో నలభై ఐదు మందికి పైగా జూనైల్స్కి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది పదహారు మందికి పైగా మనుషుల్ని ఎక్కడైనా ఎక్స్ట్రీమ్ కేసెస్ ఉన్న చోట వి సెండ్ దమ్ ఫర్ రిహ్యాప్ కాబట్టి లెట్ అస్ నాట్ గెట్ ఇన్ టు ద డిస్కషన్ ఆఫ్ గాంజానవ్ దట్ ఈస్ నాట్ ద టాపిక్ ఐ విల్ నాట్ డిస్కస్ ఆన్ దట్ లెటర్స్టిక్ టు దిస్ పర్టిక్యులర్ ఇన్సిడెంట్ సో ఇప్పుడు కొన్ని వాట్సాప్ పోస్ట్ అంటూ మేము ఐడెంటిఫై చేసాం ఎస్ కొంతమంది చేస్తున్నారు ఇంకా దాన్ని ఫర్దర్ ఎలాబరేట్ చేసి చెప్పాలంటే మొన్న కూడా ఎజాజ్ అహ్మద్ గారు ఎవరైతే టీచర్ గారు చనిపోయారో దాంట్లో కూడా కొంతమంది అత్యుత్సాహంగా మాతో వెరిఫై చేసుకోకుండా కొంత న్యూస్ పబ్లిష్ చేయడం వాట్సాప్ గ్రూప్స్ వాళ్ళకు కూడా మేము మల్టిపుల్ మెంబర్స్కి అది పూర్తిగా కన్ఫర్మ్ అయ్యే వరకు పిల్లల పేర్లు కానీ ఇలాంటివి పెట్టకూడదు అని చెప్పడం జరిగింది కొంతమంది మీడియా మిత్రులు దాన్ని గౌరవించి తీసేశారు కూడా అయితే కొంతమంది చెప్పినా కూడా వినకుండా పేర్లు ఈ పెట్టడం జరిగింది వి హ్యావ్ వార్న్ దెమ్ వెరీ క్లియర్లీ వన్ మోర్ టైమ్ దిస్ థింగ్ హ్యాపెన్స్ దే విల్ బి టేకెన్ టు టాస్క్ అని చెప్పి ఇటువంటి వచ్చినప్పుడు వాట్సాప్ గ్రూప్ అడ్మిన్స్ మీద కూడా ఈ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుందండి ఎక్కడైనా సరే వాట్సాప్ గ్రూప్స్లో ఇలాంటివి ఫార్వర్డ్ చేయటం అనేది నిషిద్ధం ఇప్పుడు ఎవరికి కూడా నో వన్ నీడ్స్ టు అగ్రవేట్ ఎనీ సిచ్యువేషన్ ఏదైనా కూడా ఈవెన్ దో సమ్ టైమ్స్ ఈవెన్ సమ్థింగ్స్ ఆర్ ఫ్యాక్ట్ ఆల్సో రాంగ్ టైమింగ్లో అన్నెసరీగా దాన్ని వైరల్ చేయడం వల్ల కూడా మత విద్వేషాలు మరింత టచ్ ఎందుకు సార్ కరెక్టే కదా చెప్పామను అనవచ్చు ట్రూ బట్ రాంగ్ టైమింగ్లో అది ఎక్కడ ఏదో అవుతుందని చెప్పి అంటే ఒక టూ పాయింట్స్ ఉన్న ఇంటెన్సిటీని ఒక టెన్ పాయింట్స్ మాదిరి చూపెట్టేదానికి ట్రై చేయడం అనేది ఖచ్చితంగా మత విద్వేషాలను రెచ్చగొట్టడం కిందే వస్తుంది అట్లాంటిది ఎవరు చేసినా వీల్ టేక్ స్ట్రిజంట్ యాక్షన్ అన్నట్టు మేము ఓన్లీ థింగ్ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఎవరికైనా అట్లాంటి డౌట్స్ ఏమైనా ఉంటే మమ్మల్ని అడగండి ఫ్యాక్ట్ చెక్ చేసుకోండి ఏమన్నా ఉంటే సో యు ఆర్ ఫ్రీ టు పోస్ట్ టిల్ వాట్ ఎవర్ ఈజ్ రిలవెంట్ ఫర్ ద సొసైటీ ఎందుకంటే మనకు కూడా సొసైటీ మీద ఒక బాధ్యత అనేది ఉండాలి ఇట్ ఈస్ నాట్ ఓన్లీ ఇంపార్టెంట్ దట్ వీ స్ప్రెడ్ అవుట్ ద న్యూస్ యాజ్ సచ్ న్యూస్ స్ప్రెడ్ చేయడంతో పాటు సొసైటీ మీద బాధ్యతగా ఏ టైంలో ఎంతవరకు అది చెప్పడం వల్ల సొసైటీలో ఒక కామ్ కానీ పీస్ కానీ లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కానీ మెయింటైన్ అవుతుంది అన్న బాధ్యత మనకు కూడా ఉంటుంది కాబట్టి ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది అది విని చేయడం జరిగింది కొంతమంది యూట్యూబ్లో కానివ్వండి అదేవిధంగా వాట్సాప్స్లో కానివ్వండి వాట్సాప్ గ్రూప్ అడ్మిన్స్ కొంతమంది చేస్తున్నారని చెప్పి తెలిసింది వాళ్ళకు కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం యూఆర్ ఫ్రీ టు పబ్లిష్ ఫ్యాక్ట్స్ బట్ దే షుడ్ బి హ్యావింగ్ సమ్ కైండ్ ఆఫ్ సెన్స్ టు మెయింటైన్ పీస్ ఇన్ ద సొసైటీ ఇట్ షుడ్ నాట్ బి కౌంటర్ ప్రొడక్టివ్ టు ద పీస్ ఇప్పుడు మాకు ఎక్కడా కూడా ఎవరైతే సో కాళ్ళు పీపుల్ ఉన్నారో అంటే ఎవరు బస్ అయితే డ్యామేజ్ అయిందో వాళ్ళు ఎవరు కూడా కంప్లైంట్ ఇప్పటివరకు ఇవ్వలేదు మాకు నిన్న ఎల్డర్స్ కొంతమంది మేము కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నామన్నారు ఐ టోల్ట్ యుర్ ఫ్రీ టు గివ్ అ కంప్లైంట్ అదే బట్ గివ్ ద ఫ్యాక్ట్స్ సిమిలర్లీ మేము కూడా అవి చూస్తున్నాము ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంపల్సరీ దానికి తగ్గే యాక్షన్ అనేది నేను చట్ట ప్రకారం ఎలా తీసుకోవాలో తీసుకుంటాం సో వీ విల్ ఆల్సో ఎన్ష్యూర్ దట్ దెర్ ఆర్ నో అగ్రవేషన్ ఆఫ్ సిచ్యువేషన్ బికాస్ ఆఫ్ దట్ అండ్ ఎవరు చేశారు ఏంటన్నది ఆల్రెడీ మా దగ్గర కూడా కొన్ని వీడియోస్ ఉంటాయి కాబట్టి మా తరఫున మేము కూడా ఐడెంటిఫై చేసే క్రమంలో ఉన్నాం మాకు ఇంకా నెంబర్స్ తెలుస్తున్నారు సెటన్ ఫేసెస్ అక్కడ ప్రజెన్స్ ఉన్న వాళ్ళు తెలుస్తున్నారు ఇట్ ఈజ్ నాట్ ఆల్వేజ్ షూర్ దట్ అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇంకెవరు వచ్చారో వాళ్ళతో పాటు అన్నది తెలియాల్సిన నెసిటీ ఉండదు కాబట్టి వన్ బై వన్ విచారించుకుంటూ వస్తున్నాం ఇట్ విల్ టేక్ టైమ్ బట్ హండ్రెడ్ పర్సెంట్ విల్ టేక్ యాక్షన్ దిస్ టైర్ టైమా ఇవన్నీ దిస్ ఈజ్ నాట్ ద కరెక్ట్ పాయింట్ ఏంటంటే ఏదైనా సరే ఒక గుడి అయినా ఒక మసీద్ అయినా ఏదైనా సరే ప్రార్థనా స్థలం ఒకళ్ళది ఉన్నప్పుడు దాన్ని ఎదురుకుండా వెళ్ళేటప్పుడు గౌరవంగా వెళ్ళడం అన్నది ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్సిబిలిటీ అది గుడి అయితేనే గౌరవంగా వెళ్ళాలి మసీద్ అయితే వెళ్ళకూడదు లేకపోతే మసీద్ అంటే ఇంకోటి ఎక్కువ గౌరవంగా వెళ్ళాలి గుడంటే తక్కువ గౌరవంగా వెళ్ళాలన్నది ఎక్కడా లేదు మసీదు ఎదురుగా ఎంత గౌరవం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు గుడి ఎదురుగా కూడా అంతే గౌరవంగా వెళ్ళాల్సిన అవసరం వాళ్ళకే ఉంది గుళ్ళు చుట్టుపక్కల మనం ఎంత పవిత్రంగా ఉండాలని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేస్తామో సొసైటీలో అదేవిధంగా మసీద్ ఎదురుగా కూడా అంతే గౌరవంగా వెళ్ళాల్సిన అవసరం వీళ్ళకి కూడా ఉంటుంది సో ఎక్కడా కూడా దెర్ ఇస్ నో స్పెషల్ ట్రీట్మెంట్ టు ఎనీ పర్టికులర్ రిలీజన్ అండ్ వీఆర్ ఆల్సో ఆస్కింగ్ ఎవ్రీ వన్ దట్ దర్ షుడింట్ ఎక్స్పెక్ట్ ఎనీ స్పెషల్ ట్రీట్మెంట్ టు ఎనీ వన్ సో దట్ ఈస్ వాట్ వీఆర్ టీలింగ్ బికాస్ దట్ ఈస్ అ పబ్లిక్ రోడ్ పీపుల్ ఆర్ ఫ్రీ టు గో ది సేమ్ టైమ్ దెర్ ఆర్ సెటన్ థింగ్స్ దట్ వీ షుడ్ ఫాలో బిఫోర్ వెన్ వీఆర్ డీలింగ్ విత్ సెటెన్ రిలీజియస్ ఎస్టాబ్లిష్మెంట్ ఎక్కడైనా ఒక గుడే దురంగా వెళ్ళేటప్పుడు మనం గౌరవంగా తిరుగుతాం లెంపుల్ వేసుకుంటాం వెళ్తాం కుదిరితే బండి మీద వెళ్ళేటప్పుడు దండం పెట్టుకుంటాం లేదంటే చెప్పులు ఇప్పేసి ఒక మారు దండం వేసుకుని పెట్టుకుని చెప్పులు తీసుకుని వెళ్తాం ఎక్కడ మనం ఈవెన్ ఇళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా గెస్ట్స్ ఇంట్లోకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు పెట్టుకున్న ప్రార్థనా మందిరంగా మనం చెప్పులేసుకుని తిరగం ఎందుకంటే అది ఇట్ ఇస్ సెన్స్ ఆఫ్ రెస్పెక్ట్ దట్ వీ షుడ్ గివ్ టు ఎనీ రిలీజన్ దట్ అప్లైస్ టు ద సేమ్ టు ఎవ్రీవన్ వీ కెనాట్ సే దట్ దిస్ పర్సన్ షుడ్ బీ లైక్ దిస్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ దిస్ పర్టికులర్ థింగ్ ఇట్ అప్లైస్ టు ఎవ్రీవన్ అందరూ కూడా ఏ మతమైనా సరే దేనికి సంబంధించిందైనా సరే అవతల వాళ్ళ విశ్వాసాలని అగౌరవపరచకూడదు అన్నది అందరికీ వర్తిస్తుంది సమానంగానే వర్తించాలి నేను అది చెప్తున్నాను